హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మరి చూసారా ఏంటివి ఇవి నల్లగా ఉన్నాయని ఆశ్చర్యపడిపోకండి. ఇవేంటివో కాదండి, రాగి రొట్టెలు అనమాట. స్వచ్ఛమైన రాగి పిండితో తయారు చేసినటువంటి రాగి రొట్టెలు. చూస్తూ ఉండండి ఎలా ఉన్నాయో. వాటి యొక్క యూజెస్ కూడా మనం తెలుసుకుందామా ఫ్రెండ్స్. మరి అసలు ఎందుకు తినాలి రాగి రొట్టెలు, అసలు ఎలా ప్రిపేర్ చేస్తారు, ప్రిపరేషన్ అయితే నేను ఆల్రెడీ కూడా లాంగ్ వీడియో చేశాను, తప్పకుండా చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి అందులో ఏమేమి వేసాను కూడా చెప్తాను. సో ఇంట్రెస్ట్గా చూడండి. అసలు వీటి వల్ల యూజెస్ ఏంటి మనం ఇవాళ తెలుసుకుందాము. రాగి రొట్టెలు తినడం వల్ల మనము ఖచ్చితంగా వెయిట్ అనేది లాస్ అవుతాం ఫ్రెండ్స్. మరి అసలు ఎందుకు లాస్ అవుతామంటే అవి తినడం వల్ల మనకి పొట్ట కూడా నిండినట్టుగా ఉండే అనిపిస్తూ ఉంటుంది మనకు. సో దానివల్ల ఆకలి అయితే ఉండదు, మనకి షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది. షుగర్ని కూడా షుగర్ లెవెల్స్ని కూడా చాలా కంట్రోల్గా ఉంచుతుంది. మరి ఎముకల్లోకి మనకి కాల్షియం ఎక్కువ కూడా సఫిషియంట్ కాల్షియం ఇందులో ఉంటుంది ఫ్రెండ్స్. మరి చికెన్ కర్రీతో తింటున్నాను నేనైతే, మీరు ఏ కర్రీతో అయినా తినండి, చాలా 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 బాగుంటుంది. ఇది ఇందులోకి చట్నీ అయినా పర్వాలేదు, ఏమైనా పర్వాలేదు, చాలా బాగుంటాయి. రాగిలో ఎక్కువ కూడా ఫైబరు, కాల్షియము, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కూడా ఒకవేళ మలబద్ధకం లాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీటి వల్ల కూడా చాలా వరకు వాటన్నిటిని కూడా మనము తగ్గించుకుంటూ రావచ్చు. మరి ఇది మనకు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాం ఫ్రెండ్స్, ఉంటాము. మన పూర్వీకులు చూసారా, ఎక్కువ కాలము ఎక్కువ శాతము ఇవే తినేవారు. మరి రాగి రొట్టెలు, రాగి పిండితో చేసినటువంటి సంగటి, అలాగే సొద్దలు, ఇట్లా క్రమే అంటే ఇంతకుముందు అవన్నీ తింటున్నారు కాబట్టి అప్పట్లో బీపీ షుగర్లు అసలు ఎవరికి అసలు వాళ్ళ దరిదాపి కూడా వెళ్ళేటివి కాదు. మరి సో నల్లగా ఉన్నాయని ఆశ్చర్యపడిపోకండి, ఇవి నైట్ టైం వీడియో తీసాను, లైటింగ్ వల్ల అలా కనిపిస్తున్నాయి అంతే. చాలా బాగుంటాయి తినడానికి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఖచ్చితంగా చేసుకోండి. మన హెల్దీ డైట్ని ఖచ్చితంగా మనము అందరము కూడా ఫాలో అవ్వాలి. మరి మనమే కాదు మన పిల్లలకి కూడా ఇదే విధంగా చేసి పెట్టాలి. ఇవి చాలా ఈజీగా అయిపోతుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. మరి ఓకేనా? ఎముకల్లో చాలా కాల్షియం ఎక్కువగా ఉంటుంది. రాగిలో కాల్షియం ఎందులో ఎక్కువగా ఉంటుందంటే ఎముకల బలానికి కాల్షియం మనకి ఎంతో అవసరము. సో రాగి పిండిలో ఎక్కువ ఉంటుంది. మరి ఇవి ఎముకలకి, దంతాలు, మన టీత్స్ కూడా ఎక్కువ స్ట్రెంగ్త్గా ఉండాలంటే ఖచ్చితంగా రాగిని మనము తీసుకోవాలి, ఓకేనా? అలాగే రాగి రొట్టెల్లో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మనకి జీర్ణ వ్యవస్థ చాలా చక్కగా పనిచేస్తుంది. మలబద్ధకం అని చెప్పాను కదా, ఆ ప్రాబ్లమ్స్ మనకి ఏమీ రావు ఫ్రెండ్స్. మరి ఇందుకు ఇందులో పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వెంటనే మనకి శక్తిని తక్షణమే మన శరీరానికి అందిస్తూ ఉంటుంది. మనం రోజుగా చురుకుగా పనిచేయడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనలో రక్తహీనత ఉన్నా కూడా ఒకవేళ ఖచ్చితంగా ఇందులో ఐరన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మరి రక్తహీనతను నివారించడంలో, అలాగే బ్లడ్ సెల్స్ కూడా మనకి ఎర్ర రక్త కణాలని ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా రాగి మనకి చాలా ఉపయోగపడుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మరి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల మన మన ఆరోగ్యానికి చాలా చాలా అవసరం, మంచిది కూడా. ఓకేనా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా రాగి రొట్టెల్ని మనము అల్పాహారంలోగానే చేసుకోవచ్చు, భోజనంలో భాగంగానే చేసుకోవచ్చు. Thank you for watching.